Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో తల్లికి వందనానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఎవరికైతే ఈ తప్పుగా ఎలక్ట్రిసిటీ బిల్ అనేది త్రీ హండ్రెడ్ యూనిట్స్ కన్నా ఎక్కువ ఉందని ఇనెలిజిబుల్ అయ్యారో అలాంటి వారి నేమ్స్ అనేవి ఆటోమేటిక్గా ఎలిజిబుల్ లిస్ట్లోకి అప్డేట్ అయితే అవ్వటం జరిగింది. ముఖ్యంగా ఎవరికైతే వాళ్ళ హౌస్ హోల్డ్కి సంబంధించి వాళ్ళ పేరు మీద మీటర్ లేకపోయినా మీటర్ అనేది చూపించడం, అదేవిధంగా వాళ్ళకి త్రీ హండ్రెడ్ యూనిట్స్ అనేది దాటకపోయినా కానీ దాటినట్టు చూపించడం, ఇలా ఎవరైతే ఇలా కరెంటు మీటర్ అనేది రాంగ్గా సీడింగ్ అయ్యి ఇనెలిజిబుల్ ఎవరైతే అయ్యారో అలాంటి వారి నేమ్స్ అనేవి ఆటోమేటిక్గా అప్డేట్ అవ్వటం జరిగింది. ఒకసారి మీకు సంబంధించి ఈ ఎలక్ట్రిసిటీ వల్ల ఎవరైనా ఇనెలిజిబుల్ అయినట్లయితే రాంగ్గా పడి అలాంటి వారి నేమ్ అనేది ఈ ఎలిజిబుల్ లిస్ట్లోకి అప్డేట్ అయింది లేనిది ఒకసారి అయితే క్లియర్గా చెక్ చేసుకోండి. మిగతా ఎర్రర్స్ ద్వారా ఇనెలిజిబుల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ల్యాండ్ కానీ, ఫోర్ వీలర్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ ఇలా తప్పుగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరికైతే ఈకేవైసీ అనేది పెండింగ్ ఉంది, అదేవిధంగా చైల్డ్ డెత్ అయినా కానీ మదర్ డెత్ అయినా కానీ అలాంటి వారికి సంబంధించి కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయడానికి ప్రజెంట్ ఎవరైతే సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి ఒక యాప్ అనేది అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ యాప్లో వాళ్ళకి సంబంధించిన ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే ఈ ఈకేవైసీ పెండింగ్లో ఉంది, అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదో వాళ్ళు ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. ఈ ఈకేవైసీ కంప్లీట్ చేయడానికి నాలుగు రకాలుగా అయితే ఇచ్చారు. ఈ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో వీళ్ళకి ఈకేవైసీ కంప్లీట్ అయినట్లు, ఆరెంజ్ కలర్ ఏదైతే ఉందో చైల్డ్ అనే వాళ్ళు డెత్గా అయినట్లయితే అలాంటి వారికి ఆరెంజ్ కలర్లో నేమ్ అనేది ఉంటుంది. ఈ గ్రే కలర్ వచ్చేసి ఎవరైతే మదర్ డెత్ అయ్యారో వాళ్ళకి సంబంధించి ఈ విధంగా అయితే ఉంటుంది. లాస్ట్లో ఏదైతే లైట్ గ్రీన్ ఉందో వాళ్ళు ఈకేవైసీ అనేది పెండింగ్ ఉన్న వాళ్ళు ఆ లైట్ గ్రే గ్రీన్ కలర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసినట్లయితే వాళ్ళకి అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. ఇది దీనికి సంబంధించిన డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇవ్వటం జరుగుతుంది. వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.